హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో లలిత జ్యువెలరీ చందానగర్ బ్రాంచ్లో ఉన్న లైట్ వెయిట్ హారం కలెక్షన్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ వెంటనే గంట సింబల్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నట్టయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న డిజైన్స్లో ఏదైనా ఐటెంని ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్టార్టింగ్లో స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి. దీని వెయిట్ వచ్చి sixty point nine fifty eight grams ఉందండి నెట్ వెయిట్ చూడండి. అండ్ ఫుల్గా ఇలా ఉంటుందండి హారం చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఎనామిల్ పెయింట్తో వచ్చిందండి హారం మొత్తం. స్టోన్స్ ఏం లేవండి ఈ హారానికి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. గోల్డ్ మువ్వలు హ్యాంగ్ అవుతూ వచ్చాయండి ఈ పెండెంట్కి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty point five seventy nine grams ఉందండి నెట్ వెయిట్. స్టోన్స్ ఏం లేవు కదా, అందుకని గ్రాస్ వెయిట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదండి. అండ్ ఫుల్గా ఇలా ఉంటుందండి హారం. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఎలా వచ్చింది చూడండి, ఫ్లవర్ మోడల్ వచ్చింది. స్టోన్స్ వచ్చాయండి కొన్ని. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఉంటుందండి చైన్. అండ్ దీని వెయిట్ వచ్చి forty five point three forty seven grams ఉందండి net weight. Gross weight forty six point zero forty seven grams ఉందండి గ్రాస్ వెయిట్. అండ్ ఫుల్గా ఇలా ఉంటుందండి హారం. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఎలా ఉంటుందండి చూడండి. టూ సైడ్స్ హారానికి ఇలానే వస్తుందండి సేమ్. అండ్ పెండెంట్ వచ్చి చాందబలి మోడల్ వచ్చిందండి. గోల్డ్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి ఈ పెండెంట్కి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఉంటుందండి చూడండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి sixty one point one fifty five grams ఉందండి. పైనది గ్రాస్ వెయిట్ అండి.
అండ్ ఫుల్గా ఇలా ఉంటుందండి హారం వేసుకుంటే. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ప్లెయిన్ గోల్డ్లోనే వస్తుందండి డిజైన్. టూ సైడ్స్ సేమ్ ఉంటుందండి. అండ్ దీనికి పెండెంట్ ఏం రాదండి. అండ్ దీని వెయిట్ వచ్చి forty point seven fifty five grams ఉందండి నెట్ వెయిట్. స్టోన్స్ ఏం లేవు కాబట్టి ఎక్స్ట్రా గ్రాస్ వెయిట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయరు. అండ్ ఫుల్గా డిజైన్ ఇలా ఉంటుందండి. లెంత్ ఎక్కువ వస్తుందండి ఈ హారం అయితే. అండ్ ఇది నెక్స్ట్ హారం అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. గోల్డ్ మువ్వలు వచ్చాయండి పెండెంట్కి. And two sides same design అండి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. దీని వెయిట్ వచ్చి forty three point two two zero six grams ఉందండి నెట్ వెయిట్. లెంత్ చాలా ఎక్కువ వస్తుందండి ఇదైతే. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి. సేమ్ దానిలాగానే ఉంటుంది కానీ ఇది కొంచెం వెయిట్ తక్కువ అండి. చాలా తక్కువ వెయిట్ వచ్చింది. అండ్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి డిజైను. గోల్డ్ మువ్వలు వచ్చాయండి పెండెంట్కి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. దీని వెయిట్ వచ్చి twenty five point five thirty one grams ఉందండి. చాలా తక్కువ వెయిట్లో వచ్చిందండి ఇదైతే. స్టోన్స్ ఏం లేవు, అందుకని ఇక్కడ గ్రాస్ వెయిట్ అనేది మెన్షన్ చేయలేదండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. ప్లెయిన్ గోల్డ్లోనే ఉందండి ఈ హారం అయితే. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. యూ షేప్లో ఉందండి ఈ హారం. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది. టూ సైడ్స్ సేమ్ డిజైన్ అండి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి. దీని వెయిట్ వచ్చి forty one point five fifty grams ఉందండి. ఫుల్గా ఇలా ఉంటుంది డిజైన్ చూడండి. ఇది నెక్స్ట్ మోడలు. డిజైన్ ఇలా ఉంటుంది పైన. అండ్ కింద వచ్చి డిజైన్ ఇలా ఉంది, ఫ్లవర్ మోడల్ వచ్చింది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది. గోల్డ్ బాల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చింది ఈ పెండెంట్కి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి thirty three point five thirteen grams ఉంది. చాలా లైట్ వెయిట్లో ఉంది ఈ హారం. ఫుల్గా ఇలా ఉంటుంది హారం చూడండి.
అండ్ ఇది నెక్స్ట్ మోడలు. డిజైన్ ఇలా ఉంటుంది పైన, కింద డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది, లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చింది. గోల్డ్ మువ్వలు వచ్చాయండి పెండెంట్కి. టూ సైడ్స్ సేమ్ డిజైన్ అండి. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది. దీని వెయిట్ వచ్చి forty two point four forty two grams ఉందండి. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. బాయ్.